తాళ్ళరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో త్రయోదశి సందర్భంగా నందీశ్వరునికి అభిషేకాన్ని నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీ కంఠం భీమేశ్వరరావు, శ్రీ కంఠం రాంప్రసాద్ బ్రహ్మత్వంలో పూజలు నిర్వహించిన అనంతరం నందీశ్వరునికి అభిషేకం నిర్వహించారు. గ్రామస్తులు పెద్దిరెడ్డి వెంకటేశ్వరరావు, సత్య గౌరీ దంపతులు నందీశ్వరుడికి అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు తుపాకుల ప్రసాదరావు, కట్టా సుబ్బరాజు, ఆలయ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
పదయే నమో నమః పకుభాయ నిషంగినే సేనానాం పదయే నమో నమో నిషంగిణ ఇతధిమతే తస్కరాణాం పదయే నమో నమో వంచతే పరివంచతే ఉదాయోనాం పదయే నమో నమో
రెండు సార్లు పెట్టండి ఇందులో రెండు సార్లు పెట్టండి.
ఇది ఉంచి పొద్దునకే దేవుడికి వేద్దాం. లోపల ఇంట్లో పెడతాను, ఇంటికి పడిపోతాం అని.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద స్వాహా.
ఆహా. ఇంకో దాంట్లో మార్చేస్తారా? ఇంకో దాంట్లో మార్చేస్తారా?
లక్ష్మీ గణపతయే నమో ద్రవ్యామవస్తేవ్యా తన్నాం విరవదాయ అభ్యుధాన ప్రచోదయాత్ వీరేశ్వరాయ ధీమహి తన్నో ప్రచోదయాత్ స్వాహా. నందీశ్వర.
హర మహాదేవ.